1952వ సంవత్సరంలో ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి శాస్త్రవేత్త ఐన్స్టీన్ గారు ఉన్నటువంటి ప్రిన్స్టన్ కాలేజీలో ఆయన ప్రొఫెసర్గా పనిచేస్తున్నప్పుడు మరి డాక్టరేట్ చేయడం కొరకై ఆ ప్రిన్స్టన్ కాలేజీలో మరి డాక్టరేట్ కొరకై విద్యను అభ్యసిస్తున్నటువంటి ఒక యవనస్తుడు మరి ఐన్స్టీన్ గారి దగ్గరికి వచ్చి ఒక ప్రశ్న వేశాడు. సార్, ప్రపంచంలో అత్యున్నతమైన డిగ్రీ నేను సాధించడానికి ఏ అంశం మీద నేను వ్యాసం రాయాలి అని ప్రశ్నించాడు ఐన్స్టీన్. అప్పుడు ఐన్స్టీన్ ఒక అద్భుతమైనటువంటి జవాబునిచ్చాడు. నువ్వు ప్రపంచంలో అత్యున్నతమైన డిగ్రీని సాధించాలంటే ఒక అంశం మీద వ్యాసం రాస్తే సరిపోతుంది, ఒక అంశాన్ని నువ్వు పరిశోధిస్తే సరిపోతుంది అన్నాడు. అదేంటంటే ప్రార్థన గురించి తెలుసుకొనటమే, ప్రార్థన గురించి తెలుసుకొనుట అనే అంశం గురించి నువ్వు వ్యాసం రాస్తే ఈ ప్రపంచంలో ఉన్న అత్యున్నతమైన డిగ్రీల్లో కల్లా ఉన్నతమైనటువంటి పరిస్థితి నువ్వు ఎదుర్కోగలుగుతావు, నువ్వు సాధించగలుగుతావు అన్నాడు. అంటే ఒక శాస్త్రజ్ఞుడు ప్రార్థనా జీవితానికి ఇచ్చినటువంటి విలువను మనం చూడవచ్చు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో అత్యున్నతమైనటువంటిది ఫండమెంటల్ విషయం ఏదైనా ఉన్నదంటే అది ప్రార్థన చేయటమే. కాబట్టి prayer is fundamental in the Christian life. కాబట్టి ప్రార్థన చేయటం అనేది ప్రతి విశ్వాసి యొక్క ప్రాథమిక బాధ్యత అయి ఉన్నది. మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 23వ వచనంలో సమూయేలు ప్రవక్త ఒక మాట మాట్లాడతాడు. ఆయన ఏమంటాడంటే, మీ నిమిత్తము ప్రార్థించుట నేను మానివేసిన యెడల దేవుని దృష్టిలో పాపము చేసిన వాడిని అగుతానంటాడు. అంటే ప్రేయర్లెస్నెస్ is sin, ప్రార్థించకపోవటమే పాపం. కాబట్టి ఈ సమయమందు ప్రార్థన అనే విషయంలో ఉన్న ప్రాముఖ్యతని మనం గమనించవచ్చు. ఆ తరువాత ఈ రోజున ఈ యొక్క గ్లోబల్ డే ఆఫ్ ప్రేయర్ దీని గురించిన మాట మీతో నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘాలు ఐక్యత కలిగి సంఘాల్లో ఉజ్జీవం కొరకు, ప్రపంచ క్షేమం కొరకు, ప్రపంచ రక్షణ కొరకు, కుటుంబాల క్షేమం కొరకు, వ్యక్తుల ఆత్మరక్షణ కొరకు, వ్యక్తుల జీవితాల్లో పరివర్తన కొరకై ప్రపంచ క్రైస్తవులందరూ కూడా ప్రార్థించడానికి ఒక రోజును ప్రత్యేకపరుచుకున్నారు. మనం ఈ నేపథ్యాన్ని కనుక క్లుప్తీకరించి మీతో నేను చెప్తాను. ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి రోజు ఉంది.
ఈరోజు ప్రపంచ ప్రార్థనా దినోత్సవంగా మనం గుర్తించి ప్రార్థనకంటూ ఒక ప్రత్యేకమైన రోజును కేటాయించుకోవడానికి నేపథ్యం దేవుని ప్రణాళిక ప్రకారంగా దేవుడు 2012 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తుగా లోకరక్షకుడిగా ప్రభుయేసుక్రీస్తు వారు ఈ లోకానికి దిగివచ్చి తల్లిగా కన్యక మరియ గర్భమందు పాప రహితుడిగా జన్మించి సకల మానవాళి పాప పరిహారార్థమై శిలువలో తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని బలిగా అర్పించి ఆయన శిలువలో మరణించి ఉన్నారు. ఆయన రక్త ప్రోక్షణ ద్వారా మానవాళికి పాప క్షమాపణ కలుగుతుంది. ప్రభుయేసుక్రీస్తు వారి శిలువలో మరణించి లేఖనములో చెప్పినట్లుగా ఆయన సమాధి చేయబడతాడు. సమాధి చేయబడి ఆయన ముందుగానే సెలవిచ్చినట్లుగా ఆయన దైవత్వంతో మహిమ శరీరముతో పునరుత్థానుడుగా మూడవ దినమందు ప్రభుయేసుక్రీస్తు వారు తిరిగి లేచినట్లుగా మనం చూడవచ్చు. పునరుత్థానం, శిలువలో మరణించుట గుడ్ ఫ్రైడేగా మనం దాన్ని పాటించాం. గుడ్ ఫ్రైడే చేసుకున్నాం. ప్రభుయేసుక్రీస్తు సకల మానవాళి కొరకై శిలువలో మరణించి బలియాగమైనటువంటి రోజు గుడ్ ఫ్రైడే. ఆ రోజు మనము చేసుకున్నాం. ఆ తరువాత ప్రభువారు సమాధి చేయబడ్డాడు. ఆదివారం నాడు ఈస్టర్ పునరుద్ధాన పండుగ రోజున ఆయన పునరుద్ధానుడిగా లేచినట్లుగా మనం చూడవచ్చు. అవును, ఆయన పునరుద్ధానుడు. మనం పునరుద్ధానుడు క్రీస్తుని ఆరాధిస్తున్నాం. ఆ పునరుద్ధానుడిగా ఆయన లేచిన పిదప 40 దినాలు ఆయన మహిమ శరీరంతో, ఆయన పునరుద్ధానుడు, ఆయన మహిమ ప్రభావములతో మానవుడిగా అవతరించిన దేవుడు అనేటువంటి ఆయన ప్రభావాన్ని, ఆయన మహిమను లోకం ఎదుట కనపరచడం కొరకు 40 దినాలు ఈ భూమి మీద మహిమ శరీరంతో ఆయన సంచరించినాడు. అయితే యేసు ప్రభువారు ఈ 40 దినాలు ఈ సంచరించిన కాలమందు ఆయన పునరుద్ధానం, శిలువ మరణానికి ముందు 33 సంవత్సరాల పాటు మనిషి కుమారుడిగా భూమి మీద ఆయన సంచారం చేసి ఆయన పరిచర్య జరిగించినప్పుడు చాలామంది శిష్యులను, ముఖ్యంగా ఒక అపొస్తలులు అనబడిన 12 మంది శిష్యులను, అలాగనే ఆయన వెంబడించిన ఇంచుమించుగా రమారమి ఒక 120 మందిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ప్రభువారు ఏర్పరచుకుని ఉన్నాడు. ఏర్పరచుకున్న తర్వాత ఆయన వారందరికీ తను తను అగుపరుచుకున్నాడు మహిమ శరీరంతో పునరుద్ధానమైనాక ఈ 40 దినాల కాలంలో. ఆ తరువాత ఆయన శిష్యులతో ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆయన వెళ్ళిపోతున్నప్పుడు, ఆయన పరలోకానికి ఎత్తబడుతున్నప్పుడు, 40వ దినమందు పరలోకానికి ఎత్తబడుతున్నప్పుడు ఆయన ఒక మాట ఇచ్చినారు. మీరు వాగ్దానం చేయబడిన పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకుని యెరూషలేములో ఉన్న మేడగదిలో ప్రార్థించండి. పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్ముడు మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. యూదయలోను గలిలయను భూదిగంతముల వరకు నాకు సాక్షులు ఇందురు అని ప్రభువారు పరిశుద్ధాత్మను గురించి వాగ్దానం చేసి ఉన్నారు శిష్యులకి. పరిశుద్ధాత్ముడు శక్తి కాదు, పరిశుద్ధాత్ముడు వ్యక్తి, శక్తినిచ్చే వ్యక్తి. త్రిత్వంలో పరిశుద్ధాత్ముడు కూడా ఒక భాగము. ఆ పరిశుద్ధాత్ముడు మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అప్పుడు భూదిగంతముల వరకు నా కొరకై మీరు సాక్షులు కాదు, హతసాక్షుల యుందురు. నా నామములో మీరు అద్భుతాలు చేస్తారు. నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షించబడతాడు అనేటువంటి గొప్ప ఆజ్ఞను ఆయన శిష్యులకి ఇచ్చినప్పుడు ప్రభు యొక్క ఆ వాగ్దానాన్ని విశ్వసించి శిష్యులు ప్రభు యొక్క వాగ్దానాన్ని విశ్వసించి ఆయన పరలోకానికి ఎత్తబడిన తరువాత వారు వచ్చి యెరూషలేములో మేడగదిలోనికి వచ్చి వాగ్దానము చేయబడిన ఆ పరిశుద్ధాత్ముడి గురించి వారు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఒక దినమైంది, 2 దినాలైంది, 3 దినములైంది, అలాగే 10 దినములు గడిచినప్పటికీ 10వ దినమందు పరిశుద్ధాత్ముడు అగ్ని రూపంలో బలమైన రీతిలో ఆ మేడగదిలో ప్రార్థన చేస్తున్నటువంటి శిష్యుల మీదకి ఆ పరిశుద్ధాత్ముడు, ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి దిగి వచ్చినప్పుడు వారందరూ ఆత్మచేత నింపబడినట్లుగా, పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లుగా మనం చూడవచ్చు. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈస్టర్ అయిన తర్వాత 40 దినాలు ప్రభువారు మహిమ శరీరంతో కనిపించినాడు. ఈస్టర్ అయిన తరువాత, పునరుద్ధానం అయిన తరువాత 40 దినాలు ఆయన మహిమ శరీరంతో అగుపరిచారు. ఆ 40వ దినమందు ప్రభువారు ఆకాశమునకు అవరోహణమయ్యారు, ఆయన ఎత్తబడి ఉన్నారు. ఆ 40వ రోజున వీరందరూ అదే రోజున యెరూషలేములోని మేడగదిలోకి వెళ్ళి ప్రార్థించడం ప్రారంభించారు. ప్రార్థించిన తర్వాత 40 రోజులు తరువాత 40వ రోజు నుంచి ప్రార్థన ఆరంభమైంది. 10 దినాలకి పరిశుద్ధాత్మ శక్తితో వారు అభిషేకించబడ్డారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తి వారిలోని దిగి వచ్చిన పరిశుద్ధాత్మ యొక్క శక్తిని వారు పొందుకున్నారు, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం వారు పొందుకుని ఉన్నారు.
మిక్కిలి బలహీనులు, పిరికివారు, భయస్థులు క్రీస్తు శిలువ సమయంలో ప్రాణాలను కాపాడుకోవటం కొరకు పారిపోయిన ఆ మిక్కిలి బలహీనులు పరిశుద్ధాత్మతో అభిషేకించబడినప్పుడు వారి జీవితాల్లో గొప్ప ఉద్యమం ఆరంభమైంది. ఎప్పుడు? ఖచ్చితంగా ప్రభువారు ఎత్తబడిన తరువాత ఆ 40వ రోజు 10వ రోజు, అంటే ప్రభువారు ఎత్తబడిన తరువాత 10వ రోజు, పునరుద్ధానం నుంచి లెక్క వేసుకుంటే 50వ రోజు గొప్ప ఉజ్జీవం. అదే పెంతెకొస్తు అనుభవం అని చెప్పని మనము మాట్లాడుకుంటుంటాం. పెంతెకొస్తు అనుభవం. ఆ పెంతెకొస్తు పండుగ దినం అప్పుడు, ఆ పెంతెకొస్తు ఆ పండుగ దినం అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు బలమైన రీతిలో ఆ 10వ దినమందు ఆ మేడగదిలో ప్రార్థిస్తున్న ఆ యొక్క శిష్యుల మీదకి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినట్లుగా మనం చూడవచ్చు. అంటే పునరుద్ధానమైన తర్వాత 50వ రోజు, 50వ రోజు అంటే పునరుద్ధానం దగ్గర నుంచి చూసుకుంటే 7వ ఆదివారం అంతే కదా. 7 × 7 49 రోజులు. 7వ ఆదివారం పునరుద్ధానమైన తరువాత 7వ ఆదివారం అంటే ఆ 50వ రోజు 7వ ఆదివారం ఏ రోజైతే గనక పునరుద్ధానమైనాక 50 రోజు శిష్యులు పరిశుద్ధాత్మను పొందుకుని ఉజ్జీవింపబడి ఆ రోజే క్రైస్తవ సంఘంలో ఆ శిష్యులలో గొప్ప ఉజ్జీవం బయలుదేరింది. ఆ ఉజ్జీవంతోనే ప్రథమ సంఘము కట్టబడింది. ఆ ఉజ్జీవ జ్వాల, ఆ రోజు బయలుదేరిన ఆ ఉజ్జీవ జ్వాల 2012 సంవత్సరాల నుంచి ప్రజ్వరిల్లుతూనే ఉంది. అనేక కోటాను కోట్ల ఆత్మలు రక్షించబడి సంఘాలు వ్యాప్తి చెందుతూ సంఘాలు కట్టబడచ్చు. ఆనాడు ఆరంభమైన ఆ ఉజ్జీవ జ్వాల, ఆ అగ్ని జ్వాల, ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కలిగిన ఆ ఉజ్జీవం ఈ రోజు కూడా కొనసాగుతూనే ఉంది. కాబట్టి మరి ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులు ఆ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి ఉజ్జీవాన్ని పొందినటువంటి మొట్టమొదటి ఉజ్జీవం కలిగిన సంఘంలో కలిగిన ఆ రోజు నుంచి గ్లోబల్ డే ఆఫ్ ప్రేయర్గా, ప్రపంచ ప్రార్థనా దినోత్సవంగా మరి గుర్తించి సంఘాల్లో ఉజ్జీవం కొరకు, ప్రపంచ రక్షణ కొరకై విశ్వసించబడినటువంటి విశ్వాసులు, రక్షించబడిన విశ్వాసులు, చల్లారిపోయిన విశ్వాసులు ఉజ్జీవ జ్వాలలు రగల్చడం కొరకై మళ్ళా ఈ global day of prayer, world లేకపోతే వరల్డ్ ప్రేయర్ డే, ప్రపంచ ప్రార్థనా దినోత్సవాన్ని మనం చేసుకుంటూ ఉన్నాము. నా ప్రియమైన స్నేహితులరా, ఈ రోజున మరి ఆ యొక్క ప్రార్థనలో ఉన్నటువంటి గొప్ప విషయాలను మీకు నేను తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒకసారి మనం చూస్తే గనక మన జీవితంలో We give least importance to the most important things. చాలాసార్లు మన క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యమైన ఇవ్వటం కొరకై ప్రాముఖ్యమైన విషయాలకి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత మనం ఇవ్వలేకపోతున్నాం. యాక్చువల్గా యథార్థమైన మనసుతో మీతో మాట్లాడుతున్నాను. ఈ వాక్యం సిద్ధపడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడి ఉన్నారు. మన ప్రార్థనా పునాదులను మనం దృఢపరచుకోవాల్సినటువంటి సమయానికి మనం వచ్చాం. కాబట్టి ఈ రోజున మన జీవితంలో, ఒక విశ్వాస జీవితంలో అతి ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏదైనా ఉందంటే అది ప్రార్థనే. క్రైస్తవ విశ్వాస జీవితానికి ప్రార్థన ఊపిరి వంటిది. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే ఈ రోజున నేను ప్రార్థనలో ఉన్న ప్రాముఖ్యత గురించి, ప్రార్థించాల్సినటువంటి ఆ ప్రాముఖ్యత గురించి నేను మీతో మాట్లాడతాను. ఒకసారి ప్రపంచ ప్రసిద్ధి చెందిన సువార్థికులు డాక్టర్ బిల్లీ గ్రాహం గారిని కొంతమంది ప్రశ్నించారు. అయ్యారు, మీ యొక్క ఆత్మీయ జీవిత విజయానికి, మీ సేవా జీవిత విజయానికి రహస్యం ఏమిటి చెప్పండి అన్నారంట. ఆయన అన్నారంట, నన్ను చాలా మంచి ప్రశ్న వేశారు, నేను మీకు 3 జవాబులు చెప్తాను, 3 కారణాలు చెప్తాను. నా ఆత్మీయ జీవితాల విజయానికి, నా ప్రార్థనా జీవిత, నా యొక్క సేవా జీవిత విజయానికి కారణాలు 3. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ఆన్సర్ ఇచ్చారంట. 1 ప్రార్థన, 2 ప్రార్థన, 3 ప్రార్థన. ఎస్, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి తన జీవితంలో విజయం సాధించాలంటే, ఒక విశ్వాసి తన జీవితంలో విజయం సాధించాలంటే, ఒక సేవకుడు తన సేవలో విజయం సాధించాలంటే, ఒక కుటుంబం ఆశీర్వాదకరమైన జీవితంలో కొనసాగాలంటే, ఈ ప్రపంచ ఉజ్జీవం రావాలంటే, ఈ ఆత్మ రక్షించబడాలంటే, ఈ ప్రపంచానికి స్వస్థత రావాలంటే, క్రీస్తు చేత కట్టబడిన ఈ సంఘాలు ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండాలంటే సంఘాల్లో ప్రార్థన కావాలి, కుటుంబాల్లో ప్రార్థన కావాలి, వ్యక్తిగత జీవితాల్లో ప్రార్థన కావాలి. చాలాసార్లు మీరు అనుకుంటుండొచ్చు, చాలాసార్లు నేను కూడా అలాంటి స్థితిలో నుంచి వెలుపలకు వచ్చిన వాడిని. అందుకే నా స్వానుభవంలో నుంచి కూడా మీతో చెప్తున్నాను. ఒకసారి మనం అనుకుంటాం, నేను కూడా ప్రార్థన చేస్తున్నాను అనుకుంటున్నాం, కానీ మన ప్రార్థన స్థాయి ఏ పాటిది కూడా మనం పరీక్షించుకోవాలి. ఒకసారి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి దైవజనుడు, గొప్ప సంఘానికి కాపరి పాల్ యాంగ్చో, సౌత్ కొరియా సియోల్ మహాపట్టణంలో ఆయన గొప్ప సంఘ కాపరిగా ఉన్నారు. ఆయన పాల్ యాంగ్చో గారు. ఒకసారి పాల్ యాంగ్చో గారు మరి సంఘాన్ని స్థాపించినప్పుడు ఒకప్పుడు సౌత్ కొరియాలో క్రైస్తవుల శాతము 0 ఉండేది. కానీ అనతి కాలంలోనే, కొద్ది కాలంలోనే ఆ సంఘము 13,000కి, 13,000 నుండి 7,50,000 సంఘంగా అది రూపాంతరం చెందింది. అదే దేశంలో ఉన్నటువంటి మరొక సేవకుడు వచ్చి ఆయన ప్రశ్నించాడంట, సార్, నేను చాలా కాలం మీకంటే ముందు నుంచి నేను సేవ చేస్తున్నాను, నా సంఘంలో ఆత్మలు కనిపించటం లేదు, నా కుటుంబంలో ఆశీర్వాదం కనిపించటం లేదు, నేను ప్రార్థన చేస్తున్నాను, కారణం ఏమిటి? మీ సంఘం అలా అభివృద్ధి చెందుతుంది, మీ విశ్వాసులు అలా అభివృద్ధి చెందుతున్నారు, మీ అభివృద్ధి చెందలేకపోవడానికి కారణం ఏంటి అన్నాడంట. ఆయన అన్నారంట, మీరు ప్రార్థించటం లేదు, ప్రార్థిస్తున్నారా లేదని నేను ప్రశ్నించట్లా, మీరు దినమునకు ఎంతసేపు ప్రార్థిస్తున్నారు అని ఆయన అడిగినాడంట. ఆ దైవజనుడు ఏం చెప్పాడో తెలుసా? ఆ దైవజనుడు చెప్పినటువంటి విషయం ఏంటో తెలుసా? ఆయన అన్నాడంట అండి, నేను ప్రార్థన చేస్తున్నాను, కానీ నేను దినమునకు ఎన్ని మార్లు ప్రార్థన చేస్తున్నాను తెలుసా? నేను దినమునకు 22 నిమిషాలు ప్రార్థన చేస్తున్నానని చెప్పాడంట ఆ దైవజనుడు. 22 నిమిషాలు ప్రార్థన చేస్తున్నాను అన్నాడంట. అప్పుడు పౌలు యాంగ్చో గారు చెప్పారంట, నేను దినమునకు 3 గంటల నుండి 5 గంటల సేపు మోకరిల్లి నేను ప్రార్థన చేస్తున్నాను అన్నాడంటండి. ప్రియబిడ్డలారా, మన అభివృద్ధి, మన ఆశీర్వాదము, మన సంఘాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో ఉజ్జీవం ప్రార్థన చేస్తున్నామా లేదా అన్న దాని మీద కాదు, ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాం అన్న దాని మీద ఆధారపడి ఉంది. కొంతమంది విశ్లేషకులు విశ్లేషించగా తెలిసిన విషయం ఏంటంటే, అమెరికాలో చాలామంది దైవజనులు, బహుశా భారతదేశానికి కూడా వర్తించవచ్చేమో అనుకుంటున్నాను నేను, సగటున రోజుకి 22 నిమిషాలు వాళ్ళు ప్రార్థించినట్లుగా మనం చూడవచ్చు. అమెరికా దేశంలో 22 నిమిషాలు ప్రార్థిస్తారంట. జపాన్ దేశంలో 40 నిమిషాలు ప్రార్థిస్తారంట సగటున. అయితే చైనా దేశంలో ఉన్న క్రైస్తవులు కానీ సేవకులు కానీ రోజుకి 2 గంటలు ప్రార్థిస్తారంట. అదే సౌత్ కొరియాలో ఉన్నటువంటి విశ్వాసులు రోజుకి 3 గంటల నుండి 5 గంటలు ప్రార్థిస్తారంట. ప్రభునందు ప్రియబిడ్డలారా, చాలాసార్లు మన జీవితాలు మేము ప్రార్థిస్తున్నామనేటువంటి భ్రమలో మనం గడిపేస్తుంటాం.
ప్రార్థన మన జీవితానికి ఊపిరి కావాలి. ఈ రోజున ప్రార్థన అంటే చాలాసార్లు మనమేమనుకుంటామంటే, చాలాసార్లు ప్రార్థన అనగా మనకేదైనా కావలసినప్పుడు అడగడమే ప్రార్థన అనుకుంటాం మనం. ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి నీకు కావలసినటువంటి అవసరాల జాబితాలో నుండి ఆ షాపు వాడిని అడిగి తెచ్చుకోవటం ప్రార్థన అంటే అది కాదు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యులకి ప్రసంగాలు చేయడం నేర్పించలా, అద్భుతాలు ఎలా చేయాలో నేర్పించట్లా, దెయ్యాలు ఎలా వెళ్ళగొట్టాలో నేర్పించలా యేసు ప్రభు వారు. థియాలజీ నేర్పించలా యేసు ప్రభు తన శిష్యులకి. అలాగనే ఎలా డ్రెస్ చేసుకోవాలో, ఎంత స్టైలిష్గా స్క్రీన్ మీద కనపడాలో, ఎంత అందంగా కనపడాలో, ఎంత ఆకర్షణీయంగా కనపడాలో, ఎంత బంగారు ఆభరణాలు ఎక్స్పోజ్ చేసుకున్నట్టు కనపడాలో తెరల ముందు మన గొప్పతనాన్ని చూపించుకుంటూ నేర్పించలా. యేసు ప్రభు శిష్యులకు నేర్పించింది ఎలా ప్రార్థించాలో యేసు ప్రభు శిష్యులకు నేర్పించాడు. He taught his disciples how to pray. ఎలా ప్రార్థించాలో శిష్యులకు నేర్పించారు. కాబట్టి ప్రార్థించడం యేసు ప్రభు నేర్పించారు. ప్రార్థించడం ఆయన నేర్పించిన ప్రార్థన మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మీరు ఒకసారి 6వ అధ్యాయం చదవండి. అందులో ప్రార్థన అంటే కావలసింది అడిగేయటం కాదు. అక్కడ ప్రభు నేర్పించిన ప్రార్థనలో ఒక చక్కటి విషయం ఉంది. ఆ ప్రార్థన ఎవరినైనా మనము ఒక వ్యక్తిని సమీపించినప్పుడు ఆ వ్యక్తిని మనం అడ్రస్ చేస్తాం. అడ్రస్ చేసిన విధానమే ఆయన ఎవరో మనం ఎవరో, ఆయన ఎవరో మనం అడ్రస్ చేస్తున్న ఆయన ఎవరో, మనం అడుగుతున్న ఆయన ఎవరో, పొందుకోవాలని ఆశతో వచ్చిన మనమెవరమో అర్థమైపోతుంది. ఆ ప్రభు నేర్పించిన ప్రార్థనలో ఒక చక్కటి విషయం ఉంటుంది. అదేమంటే, పరలోకమందున్న మా తండ్రి. ఆహా, పరలోకమందున్న మా తండ్రి. ప్రార్థన అంటే ప్రార్థన ద్వారా దేవుడికి నీకు ఒక సంబంధాన్ని, పరలోకమందున్న దేవునితో నేను సంబంధాన్ని కలిగి ఉన్నానని నువ్వు ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నావు. ప్రార్థన అంటే పరలోకములో ఉన్న దేవునికి నీకున్న సంబంధం. ప్రార్థన ఏ వ్యక్తి జీవితంలో ఉండదో ఆ పరలోకమందున్న దేవునితో నీ సంబంధం క్షీణించింది, లేకపోతే సంబంధం తెగిపోయిందని అర్థం చేసుకోవాలి. ప్రార్థన అనేది పరలోకములో ఉన్న దేవుని నిన్ను అనుసంధానం చేసేటువంటి ఒక గొప్ప వారధి, ఒక గొప్ప సంబంధం. It's a relationship. ప్రార్థన అనేది పరలోకమందున్న దేవుడికి నీకున్న సంబంధం. అంతేకాదు, ప్రార్థన అనేది మీకు విషయం తెలుసా ప్రియులారా, నాకు బైబిల్లో ఒక ఇష్టమైనటువంటి ఒక మాట ఒకటి ఉంది. అదేంటో తెలుసా?
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1:9లో ఒక మాట వ్రాయబడి ఉంది. అదేమంటే, తన కుమారుడైన యేసుక్రీస్తు సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. దేవుడు మిమ్మలను, నన్ను, మనందరినీ మిమ్మలను పిలిచింది తనతో సహవాసం చేయడానికి. సహవాసం చేయడానికి దేవుడు తన కుమారుడైన ఆదాముతో ప్రతిరోజు సహవాసం చేయడానికి ఆయన దిగి వచ్చేవాడు, సంభాషించేవాడు. కాబట్టి ప్రార్థన అనేది దేవునికి నీకున్న సహవాసము, దేవునితో కలిసి ఉండటము. అందువలన ఏదో ఇష్టం లేని వ్యక్తితో, లేకపోతే ఆ ఇష్టం లేని వ్యక్తితో కాసేపు ముక్తసరిగా మాట్లాడేసేసినట్టు, లేకపోతే అవసరం ఉన్న వ్యక్తితో అవసరం కొరకే మాట్లాడినట్లుగా, లేకపోతే కనుక మొహమాటానికి కొంతమంది ఏదో మాట్లాడాలి కదని ఒక స్మైల్ ఇచ్చేసో, ఒక హాయ్ చెప్పేసో, లేకపోతే కనుక ఒక రెండు మాటలు ఉచ్చరించేసేసో వెళ్ళిపోయేది కాదు. ప్రియ స్నేహితులారా, ప్రార్థన అంటే దేవునికి మనకున్న సహవాసము. ప్రార్థన దేవునికి నీకున్న సంబంధము. ప్రార్థన అనేది దేవునికి నీకున్నటువంటి సహవాసము. అంతేకాదు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన అనగా దేవునికి నీకు ఉన్న సంభాషణ. ఎంత గొప్ప విషయమో తెలుసా? మీకు మాట చెప్తాను. మన పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు కాస్తంత 9 నెలలు, 8 నెలలు, 10 నెలలు వచ్చినప్పటి నుంచి ఆ కన్న తల్లిదండ్రుల చెవులు నిక్కబడుచుకుంటాయి, ఆశపడుతుంటాయి. ఏమని తెలుసా? ఆ వచ్చి రాని మాటలతో ఆ బిడ్డ నోటిలో నుండి మాటలు ఎప్పుడు జాలువారుతాయో, ఎప్పుడు డాడీ అంటాడు, ఎప్పుడు మమ్మీ అంటాడు, ఎప్పుడు అత్త అంటాడు, ఎప్పుడు తాత అంటాడు అని ఆ వచ్చి రాని మాటల సంభాషణ విందామని ఒక బిడ్డ గురించి తండ్రి తల్లి ఎలా ఆరాటం చెందుతుంటారో, పరలోకమందున్న తండ్రి, పరలోకమందున్న దేవుడు, ఆ యెహోవా, ఆ ప్రభువారు, ఆ ప్రభు నీ సంభాషణ వినాలనుకుంటున్నాడు. ప్రియబిడ్డలారా, కాబట్టి నీకు తెలిసిన భాషలోనే, లేకపోతే ప్రార్థనప్పుడు నువ్వు విపరీతమైన నీ జ్ఞానాన్ని ప్రదర్శించక్కర్లా, నీకు రాని భాష ఉపయోగించక్కర్లేదు, ఎంతో లేకపోతే నేర్పరితనం అవసరం లేదు, దానికి సిలబస్ అవసరం లేదు, దానికి సిద్ధపాటు అవసరం లేదు, దానికి ట్రైనింగ్ అవసరం లేదు. నీ హృదయాంతరంగాల్లో నుంచి ఆ తండ్రి మీద నీకున్న ప్రేమ, ఆ తండ్రి మీద నీకున్న కృతజ్ఞత, ఆ తండ్రి నుంచి నువ్వు పొందుకోవాలనేటువంటి ఆశలు మాటలో పెడతావే, సంభాషణ, అదే ప్రార్థన. ప్రార్థన దేవునితో నీకున్నటువంటి సంభాషణ. దేవుడు అందుకని తన యందు భయభక్తులు గల వారు మాట్లాడుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించున్నాడు. మలాకి గ్రంథంలో రాయబడింది. God always desires to listen your voice. ఇట్లా దేవుడు నీ సంభాషణ, నీ మాటలు వినడానికి ఇష్టపడుతున్నాడు. నీ మాటలు ఆయనకు మధురమైనవి. నీ నోట నుండి వచ్చే ప్రార్థనా శబ్దము ఆయన ఆస్వాదించడానికి ఇష్టపడుతున్నాడు. ప్రార్థన దేవునితో సంబంధాన్ని నిర్ధారిస్తుంది. ప్రార్థన దేవునితో సహవాసము, ప్రార్థన దేవునితో సంభాషణ. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రార్థన అనే దాన్ని మనం నిర్లక్ష్యం చేయొద్దు. మరికొన్ని విషయాలు నేను మీతో తెలియపరచాలని ఇష్టపడుతున్నాను.